నమస్తే. దానశీలి అయిన కర్ణుడు మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తుండగా దారి మధ్యలో ఆకలి, దాహం కలుగుతాయి. అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు దగ్గరికి వెళ్లి పండు కోసి తినాలనుకుంటే అది బంగారంగా మారుతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలాగే జరుగుతుంది. కనీసం నీరు తాగాలి అనుకుంటే నీరు కూడా బంగారు రంగులోకి మారిపోతుంది. దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్య భగవానుడిని ప్రార్థిస్తారు. అప్పుడు సూర్యుడు, కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేశావే తప్ప ఎప్పుడూ పితృతర్పణాలు, అన్నదానం వంటివి చేయలేదు. అందుకే ఈ రోజు నీకు ఆకలి తీర్చుకునేందుకు ఆహారం, నీరు దొరకడం లేదు అని అసలు కారణం చెప్తారు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుని అనుమతితో భూలోకానికి వెళ్లి అన్నదానం, పితృదేవతలకి తర్పణాలు వదిలి స్వర్గానికి వచ్చేలా వరమిస్తారు. ఇంద్రుని వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజుని భాద్రపద బహుళపక్ష పాడ్యమిగా చెప్తారు. అలా వచ్చి పదిహేను రోజుల వరకు అంటే అమావాస్య వరకు రోజు పితృదేవతలకు తర్పణాలు వదిలి శ్రాద్ధ కర్మలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజైన మహాలయ అమావాస్య రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకుంటారు. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్లిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు.